Chandrababu Vision 2047 పై సొంత పార్టీ నుంచి, సొంత ఎల్లో మీడియా నుంచే విమర్శలు వినిపిస్తున్నాయి. Chandrababu Vision 2047 waste అంటూ ఆయన అనుంగ మీడియా మిత్రుడు రాధాకృష్ణ తేల్చేశారు. తాజాగా కొత్త పలుకులో ఈ మేరకు బాబు స్ట్రాటజీ శుద్ధ తప్పు అంటూ కుండబద్దలు కొట్టారు. విజన్ లేదు, వంకాయ లేదు, వట్టి సొల్లు అంటున్న రాధాకృష్ణ ఈ ఆదివారం చంద్రబాబు కాలయాపన రాజకీయంపై గట్టిగానే ఇచ్చేసుకున్నారు. గోక్కోవడానికి కూడా పనికిరాని ఈ బొంగులో విజన్ 2047 ఎవడిక్కావాలి అంటూ రెచ్చిపోయారు. చంద్రబాబు గతంలో విజన్ 2020 అంటూ మొదలుపెట్టి ఎటూ కాకుండా చేశారు. 2019లో దారుణంగా ఓడిపోయి అసలు విజనరీ కాదన్న విమర్శలను తెచ్చుకున్నారు. ఇప్పుడు అసలు వచ్చేసరికి గెలిపే కష్టమని అందరూ అనుకుంటుంటే ఏకంగా విజన్ 2047 అంటూ మొదలుపెట్టారు. ఇదే ఏబిఎన్ ఆర్కేకు నచ్చలేదు, అందుకే ఆడేసుకుంటున్నారు. వచ్చేసారి గెలవడం, ప్రకటించిన హామీలు అమలు చేయడం అటుంచి ఎప్పుడో విజన్ 2047 ప్రకటించడం ఏంటని, అలవి కాని ఈ హామీల వల్లనే చంద్రబాబు ఫెయిల్ అవుతున్నారని ఆర్కే లాంటి tdp అనుకూల మీడియా మేధావులు కూడా ఆడిపోసుకుంటడం మనం చూస్తున్నాం. మరి ఇప్పటికైనా చంద్రబాబు మారుతారా లేదా అన్నది చూడాలి.
ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు పనితీరు విషయానికి వద్దాం. ఎన్నికల సందర్భంగా ప్రజలకిచ్చిన హామీలలో ప్రధానమైనవి ఇంకా అమలు కావడం లేదు. ప్రజలు కూడా వేచి చూసే ధోరణిలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో విజన్ 2047 డాక్యుమెంట్ ప్రజలకు ఎక్కదు. 2004కు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ 2020 అని పలవరించేవారు. ఫలితంగా 2004లో అధికారాన్ని కోల్పోయారు. ప్రజలను సమాయత్తపరచకుండా సంస్కరణలను అమలు చేస్తే ఫలితం ఇలాగే ఉంటుంది.
2050కి విజన్ అంటే ఆయనకి ఆంధ్రప్రదేశ్ కి దొడ్లో దున్నపోతు ఈనిందిరా అంటే వంటగదిలోకి వెళ్ళి వెండి కింద తీసుకురారా, జున్ను పాలు వెతుకుతామని.
It's the motherfucking D-O-Double G.